చూడొచ్చు ఫ్రెండ్స్, పల్లెటూరి వాతావరణం, చుట్టూ పొలాలు. సాయంత్రం వేళ మేము ఈ పచ్చటి వాతావరణాన్ని ఆస్వాదించడానికి వచ్చాము. చూడొచ్చు, ఆకాశంలో మబ్బులు, వానొచ్చే సూచన అది. నాకు తెలిసి ఈరోజు వాన వస్తుందనే అనిపిస్తుంది ఈ వాతావరణాన్ని చూస్తుంటే. చల్లగా వీచే గాలి, దానితో పాటు రైతులకు ఒక చిన్న ఆశ, ఆ మబ్బులు చూడగానే వర్షం పడుతుందని. సో రైతుల కోసం నేను కూడా వర్షం కురిపించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి వాతావరణాన్ని ఆస్వాదించాలంటే ఖచ్చితంగా మీరు కూడా పల్లెటూరులోనే ఉండాలి. మనకు సిటీ లైఫ్ అలవాటు పడినా సరే ఒక్కసారి పల్లెటూరికి వచ్చి మళ్ళీ పల్లెటూరి వాతావరణానికి ఒక్క వారం రోజులు ఉన్నామంటే మళ్ళీ సిటీ వైపు కూడా చూడాలనిపించదు. అంతటి పచ్చటి ప్రకృతి వాతావరణం ఇది, పల్లెటూరి వాతావరణం. చూడొచ్చు మన రైతు రమణారెడ్డి ఎంత శ్రమిస్తున్నాడో. ఇతను జాబ్ చేస్తూ పంట పండిస్తున్నాడు. అందులో కూడాను ఆదర్శ రైతుగా నిలవచ్చు ఇతను ఫ్యూచర్లో, అంతగా శ్రమిస్తాడు. మీరు కూడా చూడొచ్చు ఎంతలా శ్రమిస్తున్నాడో. రాత్రికి డ్యూటీ ఉందని ముందుగానే రాత్రి కోసమని రాత్రిలో నీళ్లు పెట్టేటందుకు ఇప్పుడే అడ్డు తీరు వేసుకుంటూ తిప్పుకుంటూ ఉన్నాడు. సో ఇలాంటి రైతుల్ని ప్రోత్సహించేందుకు మీరు ఈ వీడియోకి ఒక లైక్ లేదా షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్కి. Thank you all. చూడొచ్చు ఫ్రెండ్స్ ఈ వాతావరణం. ఇందాక చెప్పినట్టు నేనన్న మాట నిజమైంది. వర్షం ఆల్రెడీ మొదలైంది ఇక్కడ. చూడొచ్చు, ఈ వర్షం వచ్చే ముందు, వర్షం వస్తున్నప్పుడు క్లైమేట్ ఎంత ఆహ్లాదకరంగా మారిపోయిందో. చల్లగా గాలి వీస్తుంది. దాంతోపాటు ఈ పైరు చూడొచ్చు ఎంతగా అలఅలలాడుతుందో గాలికి. చూడొచ్చు, రమణారెడ్డి ఇంకా ఇప్పటికీ శ్రమిస్తూనే ఉన్నాడు, వర్షం వస్తున్నా సరే. ఈయన శ్రమకు గుర్తింపు ఖచ్చితంగా రావాల్సిందే. ఖచ్చితంగా ఈయనకు ఆదర్శ రైతు అనే అవార్డు లభించాలనేసి నేను కోరుకుంటున్నాను. వర్షం చాలా జోరుగా మొదలైంది. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. Thank you all.